ప్రాబ్లం అంతా ఒక్కడితోనే ఉంది అంకుల్.
ఎవరమ్మా అతను?
వాడెప్పుడు నన్ను అలా చూస్తూనే ఉంటాడు అంకుల్. అతనెందుకు?
<laughs> అతనే కదమ్మా నిన్ను తీసుకువెళ్ళేది.
ఇతనా? నో క్రిష్, నాకు ఇతను సెట్ అవడు. రాచకొండ ఇంకా ఎంత దూరం ఉంది?
ఇంకో పావు గంట పట్టుద్ది మేడం.
బా.
పదండి పదండి.
పండు, చిన్న ఆఫీస్కి వెళ్ళాడు కదా?
వెళ్ళాడు.
నువ్వేంటి అలా ఉన్నావు? ఏమైంది?
అయిపోయింది, నా జీవితమే నాశనం అయిపోయింది.
ఏమైంది? బానే ఉన్నావు కదా?
నీకు అలాగే అనిపిస్తుందమ్మా. నా జీవితంలో ఎంత విషాదం ఉందో నీకేం తెలుసు?
ఎందుకు అంత విషాదం? అయినా అమ్మ, నాన్న, అక్క, చెల్లి ఎవరూ లేరని చెప్పావుగా. మరి ఎవరూ లేనప్పుడు విషాదమేంటి?
అంటే వాళ్ళందరూ ఉంటేనే విషాదం ఉన్నట్టా?
ఎవరైనా పోతే విషాదం అంటారు, ఎవరూ పోనప్పుడు అంత ఫీలింగ్ ఎందుకో?
అమ్మా, నాన్న, అక్క, తమ్ముడు ఇలాంటి అన్ని బంధుత్వాలు కలిపితే మా చిన్నగాడు నేను. నాకన్ని వాడే, వాడికన్నీ నేనే. అలాంటిది ఈ రోజు వాడు నన్ను ఒంటరి వాణ్ణి చేసి వాడి దారి నడిపోయాడు. ఇక నా జీవితంలో ఏం మిగిలింది? విషాదం తప్ప.
చాలే ఊరుకో. ఏదో ఆ కర్ణగారి దయ వల్ల చిన్న జీవితం ఓ దారిలో పడింది. చక్కగా ఉద్యోగం చేసుకుంటున్నాడు. అదేదో జరగకూడనిది జరిగినట్టు అంత బాధపడతావెందుకు?
నీకేం తెలుసమ్మా నా బాధ? వాడు నేను జంట పక్షుల్లా బతికేవాళ్లం. డికాషన్లో పాల్లాగా బ్రాందీ సోడలాగా కలిసిపోయి హాయిగా ఉండేవాళ్లం. ఇప్పుడు వాడు నన్ను వదిలేసి వెళ్ళిపోయాక నా బ్రతుకు పాల్లేని డికాషన్ లాగా బ్రాంతి లేని సోడలాగా తయారైంది. వాడుంటే jabardasth లా బతికేవాళ్లం. ఇప్పుడు నా పని అట్టర్ ఫ్లాప్ సినిమాలా తయారైంది.
అంత బాధపడకపోతే నువ్వు కూడా చిన్నతో కలిసి ఉద్యోగం చేసుకోవచ్చు కదా.
<laughs> నాకు ఉద్యోగం ఇవ్వాలంటే బ్లేడ్లు కత్తెరలు తయారు చేసే కంపెనీ అయితేనే కరెక్టు. ఎందుకంటే మనకి అది తప్ప ఇంకోటి తెలీదే.
ఆ మాట చెప్పుకోవడానికి సిగ్గులేదు.
సిగ్గెందుకమ్మా, ఎవరి టాలెంట్ వాళ్ళది. ఇప్పుడు నువ్వు మాట్లాడుతూనే ఉన్నావు, నీ పర్సులోంచి డబ్బులు కొట్టిన సంగతి నీకేమన్నా అర్థమైందా? చూడు ఎంత టాలెంట్ ఉందో.
ఊరు దొంగ మొహోడా, నా పర్సులోంచి డబ్బులు కొట్టేస్తావా?
కొట్టేలేదమ్మా, కొట్టేస్తే తిరిగిస్తారా ఏంటి? టాలెంట్ చూపిస్తున్నాం అంతే.
ఛీ!
మీరంతా ఇంతే, టాలెంట్ని ఎంకరేజ్ చేయరు. అందుకే కొత్త టాలెంట్ని ఎంకరేజ్ చేస్తే jabardasth కి వెళ్ళాలని డిసైడ్ అయిపోయాను.
jabardasth కా?
అవును, అక్కడ ఒకసారి కనిపించావనుకో మనకు హీరో లాంటి ఫేమ్ వచ్చేస్తుంది. చేతి నిండా డబ్బులే డబ్బులు, బయటకొస్తే గౌరవమే గౌరవం.
అయితే ఇంకే, వెళ్ళు.
వెళ్ళటానికే దారి దొరకట్లేదమ్మా. అందుకే చిన్నగాడికి ఆ మాతృదేవోభవ దొరికినట్లు మనకి సాయం చేయడానికి ఓ పితృదేవోభవ దొరికితే బాగుంటుంది.
అదంతా ఈజీ ఏం కాదులే.
నా బాధ కూడా అదే. అందుకే ఎలాగైనా చిన్నగాడిని ఉద్యోగం మానిపించేస్తే నాకు తోడుగా ఉంటాడు. దానికంటే ఇది ఈజీ కదా.
నోర్ముయ్. తా చెడ్డ కోతి వనమంతా చేర్చింది అని నువ్వు చెడింది కాకుండా తనను కూడా చెడగొట్టాలని చూస్తున్నావా? బుద్ధి లేదు. అనవసరంగా చిన్నాన్ని చెడగొట్టే ఆలోచనలు చెయ్యకు.
అమ్మా లక్ష్మి, లక్ష్మి.
అదిగో మాస్టర్ గారు పిలుస్తున్నారు, వెళ్ళమ్మా.
వెళ్తాన్లే. నువ్వు అనవసరంగా చిన్నాన్ని చెడగొట్టే పనులు మాత్రం చెయ్యకు, జాగ్రత్త. ఏంటి నాన్నా?
ఏం లేదమ్మా, ఈ మందులన్నీ అయిపోయాయి, వెళ్ళి తెచ్చుకుంటాను.
మీరా? మీరెక్కడికి వెళ్తారు? నేను తెస్తాను, ఇటివ్వండి.
నువ్వు స్కూల్కి వెళ్ళాలి కదమ్మా.
పోనీ చిన్నకి చెప్తాను, తను తెస్తాడు.
సరేనమ్మా, నీ ఇష్టం.
హలో చిన్నా, నాకు ఒక హెల్ప్ చేస్తావా? నాన్నగారికి మెడిసిన్స్ కావాలి, అవి కొంచెం తీసుకొస్తావా? అలాగే, ఇప్పుడే SMS పెడతాను. Okay, thank you.
Wow! ఏ, ఎందుకు నవ్వుతున్నా?
ఏం చేస్తున్నారండి మీరు?
ఫోటోలు తీసుకుంటున్నాను.
ఇందాకటి నుంచి చూస్తున్నాను, ఓ తెగ ఫోటోలు తీసేస్తున్నారు. ఒట్టి ఫోటోలు తీస్తే ఏం తెలుస్తుందండి? ఆ ఫోటో కింద దీని చరిత్ర రాస్తే అప్పుడు తెలుస్తుంది. ఆ ఫోటోకి కూడా ఒక వాల్యూ వస్తుంది.
ఓ, అసలు నిన్ను తీసుకొచ్చిందెందుకు? హిస్టరీ గురించి చెప్తావనే కదా, చెప్పు చూద్దాం.
అలా అన్నారు, బాగుంది. ఈ గుడిని 900 సంవత్సరాల క్రితం కట్టించారు.
ఓ my God, అన్ని సంవత్సరాల నుంచి ఇవి అలానే ఉన్నాయా?
మరి కట్టింది ఎవరనుకున్నావు? నీలాగా అమెరికా నుంచి వచ్చిన ఇంజనీర్లు కాదమ్మా. ఈ దుర్గాన్ని పరిపాలించిన రేచర్ల పద్మనాయక రాచకొండ రాజులు.
రాచకొండ రాజులా?
వాళ్ళ గురించి నీకు తెలియదు కదా, చెప్తాను విను. ముందు నాకు ఇక్కడ ఫోటో the.
నీకు ఫోటో ఎందుకు?
చరిత్ర చెప్పింది నేనే అని తెలియాలి కదమ్మా. కథ చెప్పాలి అంటే కలర్ ఫోటో తీయాల్సిందే.
సరే,
తీయి.
సరిగ్గా నిలబడు, స్మైల్ చేయి. ఇప్పుడు చెప్పు.
దాహంగా ఉంది, కొంచెం మంచినీళ్ళు ఇస్తారా?
ఇక చెప్పు.
మరి బిస్కెట్లు మొత్తం తీసుకుంటానే.
చెప్పు చెప్పు.
ఇక చెప్పేదే ఉంది.
అలా రాజ్యాన్ని తిరిగి తెచ్చుకున్నాక ఇంకో 50 ఏళ్లు పాలించాక 1475లో పద్మనాయక రాచకొండ రాజుల చరిత్ర చీకట్లో కలిసిపోయింది. ఆ తర్వాత ఈ ఏరియా మొత్తం కులీ కుతుబ్ షా చేతిలోకి వెళ్ళిపోయింది. రాజులు పోయారు, ఇదిగో ఈ రాళ్ళు మాత్రం మిగిలాయి. అది ఇక్కడి చరిత్ర. ఎలా ఉంది?
వావ్, సూపర్ చిన్నా, చాలా బాగా చెప్పావు. నిజంగా కళ్ళ ముందు కనిపించినట్లు చెప్పావు.
Thank you, thank you. నీకు ఇంకో ఇన్ఫర్మేషన్ చెప్పనా? పక్కనే ఇంకో పురాతనమైన గుడి ఉంది.
అవునా?
వెళ్ళి ఫోటోలు తీసుకో.
అలాగే.
పెద్ద మోహంది, అంతా మనకు తెలుసు అనుకుంటుంది. పుస్తకం చూసి బట్టి పడ్డామన్న సంగతి తెలీదు పాపం.
చిన్నా.
వస్తున్నా.
ఏం డాడీ, ఏదో టెన్షన్గా ఉన్నారు? భోంచేద్దురుగాని రండి.
వస్తానుండమ్మా.
భోజనం చేయకుండా ఏం ఆలోచిస్తున్నారు?
వీళ్ళు వెళ్ళి ఇంతసేపు అయింది, ఇంతవరకు రాలేదు. ఏమైందని?
ఎవరి గురించి డాడీ మీరు మాట్లాడేది?
ఇంకెవరి గురించి? వసు గురించి, తనకి తోడుగా పంపించిన చిన్నా గురించి. ఆ అమ్మాయి అసలే కోపిష్టి, ఈ చిన్న వట్టి ఆకతాయి. ఉప్పు నిప్పులాగా వాళ్ళిద్దరూ కలిసి వెళ్లారు, ఇంతవరకు తిరిగి రాలేదు. ఏం జరుగుంటుందో ఏంటో.
మీరు అనవసరంగా భయపడుతున్నారు డాడీ. వాళ్ళిద్దరూ ఏం గొడవ పడరు. మీరు గమనించలేదు కానీ మీ దగ్గర చేరాక చిన్నాలో చాలా మార్పు వచ్చింది. ఇదివరకట్లా ఆ ఆకతాయితనం, మొండితనం చాలా వరకు తగ్గాయి.
ఆ అమ్మాయి ఎంత కోపడినా వీడు మాత్రం ఏం మాట్లాడ్డు. మీరు చూస్తూ ఉండండి.
నువ్వాణ్ణి కన్న బిడ్డలా చూసుకుంటున్నావు కదమ్మా, అందుకే చిన్న విషయంలో నిజంగానే నువ్వు తల్లిలా వెనకేసుకొస్తున్నావు. వాడి మూర్ఖత్వం, మొండితనం, ఆ అల్లరి ఇవన్నీ ఒక్కరోజులో పోయేవి కాదమ్మా. ఎందుకంటే అవి ఒక్కరోజులో అలవాటైనవి కాదు కదా, 25 ఏళ్ల పైగా అలవాటైన లక్షణాలు అంత తేలిగ్గా పోవమ్మా.
లేదు డాడీ, చిన్న వల్ల ఆ అమ్మాయికి ఏ ప్రాబ్లం ఉండదు.
వసు ప్రాబ్లం పెడితే వీడు ఊరుకోడు కదా, అది నా భయం.
ముందు మీరు భోంచేయండి డాడీ, కూర్చోండి. చూడండి, కాసేపట్లో వాళ్ళే వస్తారు. లేదంటే మీరే ఫోన్ చేసి కనుక్కోండి.
ఫోన్ చేశానమ్మా, ఫోన్ తీయడం లేదు, అదే కదా నా టెన్షను. అసలు ఈ పాటికి వచ్చేయాలి కదా.
డాడీ, ఆ అమ్మాయి ఊరికి చూసి వెళ్ళడానికి రాలేదు కదా. అక్కడ ఆర్కిటెక్చర్ అంతా చూసి నిష్టంగా పరిశీలించి మరీ రావాలి. ఏదో రీసెర్చ్ చేస్తుంది అన్నారు కదా, కాస్త టైం పడుతుంది. చిన్న కూడా ఆ అమ్మాయికి సహాయం చేస్తాడులేండి, మీరేం భయపడకండి.
<laughs> మొత్తానికి చిన్న మాత్రం చాలా అదృష్టవంతుడమ్మా.
అదేంటి డాడీ అలా అన్నారు?
అవునమ్మా, నీలాంటి మంచి తల్లికి దూరమైపోయినా నీ బిడ్డ నందు దురదృష్టం చేసుకుంటే నిన్ను తల్లిగా పొంది ఈ చిన్న చాలా అదృష్టం చేసుకున్నాడు. ఇందాకడి నుంచి చూస్తూ ఉన్నాను, నేను ఎక్కడ వాణ్ణి తిడతానోనని ఎన్ని రకాలుగా చిన్నాని వెనకేసుకొస్తున్నావో నాకర్థమైందిలేమ్మా.
అది కాదు డాడీ,
<laughs> వాడి వల్ల ఏ ఇబ్బంది లేకుండా వస్తే నేను సంతోషించేవాణ్ణే కదమ్మా. ఆ అమ్మాయి అమెరికా నుంచి ఇంత దూరం వచ్చింది, పైగా raja పంపించిన అమ్మాయి, తన ఫ్రెండ్ కూతురు, మన గెస్టు. మనం ఎంత బాగా చూసుకోవాలి. ఏ లోటు చేసినా అది raja కి తలవంపులు తీస్తుంది. అందుకని ఆలోచిస్తున్నాను గాని కరుణ, చిన్న అంటే నాకు మాత్రం కోపం ఉంటుందా చెప్పు? మనల్ని నమ్మి ఆ అమ్మాయి ఇంత దూరం వచ్చినందుకు ఆ అమ్మాయిని జాగ్రత్తగా వాళ్ళింటికి పంపించగలిగితే మనకి మర్యాద, అటు raja కి మర్యాద.
మీ మర్యాదకి చిన్న వల్ల ఎలాంటి లోటు రాదులేండి. ముందు మీరు భోంచేయండి.
హలో, ఏంటి చూస్తున్నావు? బయలుదేరదామా?
అప్పుడేనా? ఇంకాసేపు ఉండొచ్చుగా.
ఇంకానా?
అంటే ఇంకా చూడాల్సినవి చాలా ఉన్నాయి కదా, ఇంతవరకు కోట చూడలేదు కదా. పదండి చూపిస్తాను.
ఇప్పుడు టైం ఎంతైందో తెలుసా? ఇంకా లేట్ అయితే ఇంటి దగ్గర క్రిష్ కంగారు పడతారు.
ఒకసారి ఫోన్ చేసి చెప్పండి సరిపోద్ది. ఇంత దూరం వచ్చి అంతా చూడకుండా వెళ్తే ఏం బాగుంటుంది? ఏంటి అలా చూస్తున్నారు?
అసలు నీ ఉద్దేశం ఏంటా అని.
అంటే
నేను వెళ్దామంటుంటే నువ్వు ఉందామంటున్నా?
అంటే మీరేదో చూడాలని ఇంత దూరం వచ్చారు కదా, బట్టి పట్టింది బాగా చూపిద్దాం అనుకున్నాను.
బట్టి పట్టిందా?
అబే అదే హిస్టరీ అంతా బాగా తెలుసుకున్నాను కదా, కోట్లో ఉన్న మిస్టరీ అంతా చెప్దామని ఉండమన్నాను. మరి అదేదో పెద్ద తప్పైనట్లు అలా చూస్తారేంటి? మొత్తం చూడలేదని ఆ తర్వాత మీరే కుమిలిపోతారు.
నా గురించి నువ్వేం ఫీల్ అవ్వాల్సిన పని లేదు. కావాలంటే ఇంకోసారి వస్తాను.
ఇంకోసారా?
ఎందుకలా అరుస్తావు?
ఇంకోసారి రావాలా అని.
నీ కష్టంగా ఉంటే నువ్వు రావద్దులే, నేను ఒక్కదాన్నే వస్తాను.
వద్దు, నేనున్నాను కదా, మొత్తం నేనే చూపిస్తాను. ఈసారి హిస్టరీ ఇంకా బాగా చదువుకొస్తాను.
ఏంటి?
అదే ఈసారి హిస్టరీ ఇంకా బాగా చెప్తాను అంటున్నాను.
సరే, బ్యాగ్ పట్టుకో.
ఒరే చిన్న, నువ్వు ఎన్ని మార్కులు కొట్టేసినా ఈ మోత మాత్రం తప్పలేదురా నీకు. పర్లేదులే, మన లేడీసేగా.
ఇడియట్.
శ్రీవారు దొరగారు ఐగురు, ఏంటండి మీ పేరు?
అబ్బా Super song.
చెప్పండి.
ముందు సాంగ్ ఆపు.
ఏంటండి మీరెలాగో మాట్లాడరు, కనీసం నన్ను ఇలా పాటలైనా వినకపోతే ఎలా చెప్పండి? డ్రైవింగ్ బోర్ కొట్టుద్దండి.
Shut up. I don't like songs. నాకు సైలెంట్గా ఉండటం అంటేనే ఇష్టం.
ఓ, అది ఇండియాలో కుదరదండి. అమెరికాలో అన్నం లేకపోతే చచ్చిపోతారేమో కానీ ఇక్కడ మాట్లాడకపోతే చచ్చిపోతారు.
Just shut up. అసలు
నా నోరు మోయించడం కాదండి బాబు, ముందు దాని నోరు మోయించండి. సౌండ్ భరించలేకపోతున్నాం. మంచి సాంగ్ ఏదైనా రింగ్ టోన్గా పెట్టుకోవచ్చు కదా.
హలో,
హలో వసు.
చెప్పండి క్రిష్.
ఏమ్మా, రాచకొండ ఫోర్ట్ అది చూసావా?
ఎక్కడ క్రిష్, సగమే చూశాను, ఇంకా చూడాల్సింది చాలా ఉంది. క్రిష్, నిజంగా అవన్నీ చాలా గ్రేట్. అంత పెద్ద పెద్ద కట్టడాలు అసలు ఎలా కట్టారో, రియల్లీ అమేజింగ్.
అప్పటి ఇంజనీరింగ్ నైపుణ్యం ఎంతటి గొప్పదో అర్థమైందా? మొత్తం చూసి రావాల్సింది కదా.
అది ఒక్కరోజులో చూసేది కాదులే క్రిష్, ఇంకోసారి రావాలి.
ఓకే, అవన్నీ మళ్ళీ చూద్దుగాన్లే, నేను పంపిస్తాను కదా. ఇంతకీ లంచ్ చేసావా?
లేదు క్రిష్, ఇంకా చేయలేదు. అలా చూస్తూ చూస్తూనే లంచ్ టైం దాటిపోయింది, బయలుదేరొచ్చేశాను.
పోనీ దారిలో ఎక్కడైనా టిఫిన్ చేయండమ్మా, ఆకలిస్తుంది కదా.
బయట? No way. ఈ రోడ్ల పక్కన తినటం అంటే I don't like Krish.
మంచి హోటల్కి వెళ్ళమ్మా. ఆ చిన్నకు ఫోనే నేను చెప్తాను.
వద్దులే క్రిష్, నేను ఇంటికి వచ్చేస్తాను.
సరేనమ్మా, నీకోసం స్పెషల్గా మంచి టిఫిన్ రెడీ చేస్తాను.
Okay Krish, bye.
Bye.
ఏ, ఇక్కడెందుకు కారాపావు?
మెడికల్ షాప్లో చిన్న పనుంది, టాబ్లెట్స్ కొనాలి.
చూడు, నీ పర్సనల్ పనులు చూసుకోవటానికి ఇది టైం కాదు. ఇప్పుడు నువ్వు డ్యూటీలో ఉన్నావు.
డ్యూటీలో ఉన్న వాళ్ళకి రోగం రాదా? వచ్చిన వాళ్ళు మందులు మింగకుండా ఉంటారా? బాలేవారండి మీరు. అయిపోయిందండి.
మరి మెడిసిన్స్ వేసుకో.
ఎందుకు?
నీకేదో రోగం అన్నావుగా.
ఇవి నాకు కాదు మేడం.
ఏయ్, ఇటెందుకు వస్తున్నావు? మనం వెళ్లాల్సింది ఈ రూట్లో కాదు కదా.
అంటే చిన్న పనుంది, ఓ 2 మినిట్స్లో వెళ్ళిపోదాం.
పనుందా? నీకు పనుందని నన్ను ఇక్కడికి తీసుకొస్తావా? What the hell are you doing?
మరీ అంత సీరియస్ అవ్వకండి మేడం. ఇగో ఈ టాబ్లెట్స్ మా మాస్టర్కి ఇచ్చేసి వెళ్ళిపోదాం.